Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలో సీనియర్ సిటిజన్స్ ఫోరం సర్వసభ్య సమావేశాన్ని ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం భవనంలో బుధవారం ఉదయం పదకొండు గంటలకు నిర్వహిస్తున్నామని Armoor division senior citizens forum అధ్యక్షులు ధోండి నారాయణ, గౌరవ అధ్యక్షులు రామ్మూర్తి, ప్రధాన కార్యదర్శి గంగాధర్, ట్రెజరర్ ఎం సాయన్న ఒక ప్రకటనలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా కేంద్రం నుండి సీనియర్ సిటిజన్ ఫోరం నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొంటారని, ఇందులో సీనియర్ సిటిజన్స్ పలు అంశాలపై చర్చించి తీర్మానాలు చేస్తారని, అరవై ఏళ్లు పైబడిన ప్రభుత్వ ఉద్యోగులు మరియు ఇతరులు ఈ సమావేశంలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
పెన్షన్ ఆఫీస్లో నిర్వహించడం జరుగుతుంది. అట్టి ఈ పెన్షనర్స్ మన మీటింగ్లో అందరూ హాజరు కావాలని మనము హృదయపూర్వకంగా కోరుచున్నాము. దయచేసి అందరూ ఆహ్వానితులే.
సభ్యులకు తెలియజేయునది ఏమనగా, రేపు మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజు పది గంటల ముప్పై నిమిషంలకు పెన్షనర్స్ ఆఫీస్ ఈ ఆవరణ యందు జనరల్ బాడీ మీటింగ్ ఉన్నది. అందరూ హాజరు కావాల్సిందిగా సభ్యులందరికీ తెలియజేయనైనది.
Thank you.
మూడు పరిసర వయోవృద్ధులందరికీ కూడా స్వాగతం. మేము ఆర్మూర్ సీనియర్ సిటిజన్స్ ఫోరం ఆర్మూర్ తరఫు నుండి రేపు అనగా మూడు నాలుగు రెండు వందల ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున సంవత్సరము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఇది చాలా రోజుల తర్వాత జరుగుతుంది. దీనికి నిజామాబాద్ సభ్యులు కూడా వస్తున్నారు. అనేక సమస్యలు పోలింగ్ విషయంలోనైతేనేమి, తర్వాత వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలన్నీ కూడా మాట్లాడుకొని దానికి ఒక రకమైనటువంటి సమస్యలకు పరిష్కారం చూపించడానికి కూడా వాళ్ళు చెప్తారు. కాబట్టి అందరు రావాలని ఈ సమావేశం కోరుతున్నాను.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.